అంతిమ యుద్ధమే ఇదిగా. మేము మీతో కలిసిపోతే ఎప్పుడో ప్లాస్టిక్ కవర్లో చుట్టబడి వచ్చేవాళ్ళమే కదా. ఈ లైఫ్ అంతా మాకు బోనసే కదా. కనీసం మీకు నైతిక మద్దతు అన్న తెలపకపోతే ఎట్లా? అంత మాత్రాన మేము సంఘ విద్రోహ శక్తులమేం కాదు కదా. మాకు ఈ రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పించింది కదా, దాని ప్రకారమే మీకు నైతిక మద్దతు పలుకుతాం తప్ప మేము వచ్చి తుపాకీ గుండు పట్టుకొని ఏదో తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యమే సాధ్యమవుతుందని చెప్పే వాళ్ళమైతే కాదు. మీ పోరాటానికి జస్ట్ నైతిక మద్దతు మాత్రమే తెలిపే వాళ్ళం తప్ప అంతకు మించి మేమేం చేయలేము. Madvi Hidma, real hero, Indian Che Guevara అన్న, నీకు ఒక్క పాట ద్వారా అంకితం ఇవ్వదలుచుకున్నా. తూటాల మాలలేసి తుపాకీ జబ్బకేసి దళములో ముందు నడిచి దండు గట్టి సాగినోళ్ళు, దొరగాళ్ళ దొరకబట్టి కాళ్ళు చేతులిరగా గట్టి గుట్టాల గుంపు మీద గురిజూసి కొట్టినోళ్ళు, పాలక వర్గాల మీద కత్తులు మెత్తంగా నూరి దోపిడి దొంగల కుతికెలు దెగ నరికినోళ్ళు, కుతికెలు దెగ నరికినోళ్ళు. ఎక్కడ ఉన్నారో, ఏడేడా ఉన్నారో, ఏ తల్లి చేతి బువ్వ ఎప్పుడు తిన్నారో, ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో, ఎర్రని దారుల్లో, ఎర్రని దారుల్లో ఎల్లిన ఈరులేరమ్మ, వీరసూరులేరమ్మ.